దేవాది దేవుడికి వందనాలండి. మరి దేవదాసాయి గారికి వందనాలు, అలాగే చూసి ప్రతి బిడ్డలకి వందనాలు. మరి దేవుని ఘనపరచాలి, మహిమపరచాలి, ఆనందించాలి, సంతోషించాలి. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల తండ్రి యేసయ్య తండ్రి, అయ్యా నీవు ఇచ్చిన తలంతులు తండ్రి యేసయ్య తండ్రి, అయ్యా ఘనమైనవి, సంతోషమైనవి, ఆనందమైనవి తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా నీవు ఇచ్చిన తలంతులు కాపాడుకుంటా తండ్రి, అయ్యా మాకు వరదెల్లిలాగా నువ్వు కాపాడు తండ్రి యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. అయ్యా ప్రతి బిడ్డని తండ్రి జీవితంతో మాట్లాడు తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా ఏ బిడ్డలకి ఏ అవసరతం ఉందో ఆ అవసరంతో మాట్లాడు తండ్రి యేసయ్య తండ్రి. ఈ చిన్న ప్రార్థన నీ పరలోక రాజ్యంలో చేర్చుకోమని నెదరైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. అమ్మా ఎవరిని అభిషేకించాడో దేవుడు మరి ఒక నాలుగు మాటలు చెప్పి అమ్మ మనం ధ్యానించుకుందాం. అమ్మ దేవుడు అమ్మ పరిశుద్ధ బైబిల్ లేఖనాల్లో ఒక సమూయేలు ప్రవక్త, సమూయేలు గారితో దేవుడు మాట్లాడాడు. ఏంటంటే పలానా వ్యక్తిని అభిషేకించెల్లి అని చెప్పినప్పుడు సమూయేలు గారు అమ్మ అభిషేకించారు. అమ్మ మనం అభిషేకం పొందాలంటే మనం ఎక్కడికో పరుగులెట్టద్దమ్మా. అమ్మ అక్కడ పరుగులు ఎడతారు, ఇక్కడ పరుగులు ఎడతారు, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని పరుగులు ఎడతారు. అమ్మ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. నీ హృదయం నీ హృదయం శుద్ధిగా ఉన్నప్పుడు దేవుడే నిన్ను అభిషేకించాడమ్మా. అభిషేకమే నీ దగ్గరికి వస్తుంది దేవుడు. అమ్మ నువ్వు నీ హృదయం ఎప్పుడైతే శుద్ధిగా ఉందో అప్పుడే దేవుడు నిన్ను అభిషేకించాడమ్మా. అమ్మ సమూయేలు గారు అమ్మ అభిషేకించడానికి వెళ్ళినప్పుడు దావీదు గారు అన్నలో అమ్మ ఉంటే అక్కడ ఉంటే అభిషేకానికి రెడీగా ఉంటే అమ్మ వాళ్ళు అభిషేకం పొందారా? పొందలేదు. దావీదు గారు అన్నలో ఎంతో కండగ కండగలవారు, అందంగా ఉండేవారు, పుష్టిగా ఉండేవారు, హైట్గా ఉండేవారు. అమ్మ వాళ్ళు అభిషేకం రెడీగా ఉన్నారు. అక్కడ రెడీగా ఉంటే అభిషేకం వాళ్ళు పొందలేదమ్మా. అమ్మ గొర్రెల కాపరి దావీదు గారు అమ్మ గొర్రెలు కాసుకుంటూ ఉంటే దావీదు గారు ఉన్నారు. ఎక్కడ ఒక గొర్రెలు ఎక్కడ మేపుతారు? ఒక విశాలమైన స్థలాల్లో మేపుతారమ్మ. అమ్మ అమ్మ గొర్రెలు మేపాలంటే ఆ సంపూర్ణమైన మేత కావాలి అమ్మ, విశాలంగా తిరగనాకు ఉండాలి అమ్మ. అలాంటి దుక్కున దావీదు గారు గొర్రెలు మేపుతుంటే అమ్మ దేవుడికి గొర్రె పిల్లని ఎత్తుకుంటున్నాడు అంటే అమ్మ ఏ మేక పిల్లల్ని ఎత్తుకోవచ్చు కదా అమ్మ. మేకలు ఏం చేస్తాయి తెలుసా? తోలికెళ్ళినప్పుడు అమ్మ ఆ డొంక మీద కాళ్ళు వేసి ఆ డొంకను పుడిగితే, ఎక్కడైనా పూల మొక్కలు ఉంటే పూల మొక్కలు పుడిగితే అప్పుడు ఏం చేస్తారు అమ్మ? ఏం చేస్తారు? దానికి మాట మాటలు వస్తాయి కదా, అందరూ ఏదో తిడతారు కదా, ఏమని? మా ఇద్దరి మేక మంచి పువ్వుల మొక్కని తినేసింది ఏదో అంటారు కదమ్మా. అందుకనే దేవుడు ఏంటంటే మేక పిల్లలు ఎత్తుకోలేదమ్మా, గొర్రె పిల్లలు ఎత్తుకున్నాడు. గొర్రె పిల్ల స్వభావాలు ఏంటంటే గొర్రె ఏం చేస్తుందంటే కింద సూపు చూసుకుంటానే వెళ్తుంది. అది కింద ఏం దొరుకుతుంది, ఏం తినడం అని కింద సూపేదండి అమ్మ. కింద సూపే, రెండో సూపు లేదమ్మా దానికి. ఆ డొంక మీద దాన్ని తిందాం, ఆ పూల మొక్కను తిందాం అన్న సూపు కాదు, నేల మీద ఏం దొరికితే అదే తిందాం అన్న దాని లక్షణాలమ్మ. దానివల్ల ఏంటంటే ఎవరికి మాట రాదు, మేపి కాపరికి మాట రాదు, మాట రాదు కాపరికి అమ్మ. ఏంటంటే గొర్రె పిల్లని దేవుడు దాని స్వభావాలు బాగున్నాయి కాబట్టి అమ్మ దాన్ని ఎత్తుకున్నాడు. ఈరోజు నీ స్వభావాలు, నీ నీ పద్ధతులు అమ్మ, నీ క్రమాలు అన్నీ నచ్చితే అమ్మ మనల్ని కట్ట ఏసై ఎత్తుకుంటాడమ్మ. అమ్మ మనం ఎత్తుకునే బిడ్డల కింద ఉండాలి. దావీదు గారిని ఎందుకు అభిషేకించారంటే అమ్మ దావీదు గారు గొర్రెలు మేపుకుంటా అమ్మ గొర్రె గొర్రెలు కూడా ఉండేవాడు అమ్మ. ఎక్కడో గొర్రెలు కాసుకున్న కాపరిని అమ్మ సమూయేలు గారు నువ్వు కాదంటే నువ్వు కాదు, నువ్వు కాదంటే నువ్వు కాదు, నువ్వు కాదంటే నువ్వు కాదు అన్నల్ని అమ్మ ఇంకెవరున్నారంటే కేకేసి తండ్రిని అడిగితే ఇంకెవరన్నా ఉన్నారంటే అభిషేకించి వేస్తే అసం ఇతను కాదు అంటే ఇంకొకరు ఉన్నారు, గొర్రెలు కాసుకుంటాడో పొట్టుగా ఉంటాడో దేనికి పనిచేయడు అన్నవారమ్మ. అమ్మ, ఈ రోజు దేనికి పనికి వారు వారితోటి దేవుడు మాట్లాడతారు. ఎందుకు పనికిరాని వాళ్ళతోటి దేవుడు అమ్మ దేవుడు అభిషేకిస్తాడు అమ్మ. ఇవాళ ఇవాళ మనం ఎన్నో నిందలు మోసమంటే దేవుడు మనతో మనతోటి మన హృదయంతో అభిషేకిస్తాడమ్మ. అమ్మ, అతని హృదయంతో మనల్ని అభిషేకిస్తాడు దేవుడు. అమ్మ, దావీదు గారు చూసారమ్మా, గొర్రెలు కాసుకుంటా ఉన్న దావీదుని అమ్మ, ఎక్కడో ఉన్న దావీదుని కబురు పంపించి తీసుకెళ్ళి అమ్మ అభిషేకించారు చూసావా దేవుడు. మన జీవితాల్లో కూడా మనం పరుగులు పెడుతున్నాం. పలానా దుక్కులకి వెళ్తే ఆశీర్వాదం పొందుతాం, పలానా దిక్కులకి వెళ్తే అభిషేకం పొందుతాం, మన సమస్యలు తీరిపోతాయి, మన బాధలు తీరిపోతాయి, మన కష్టాలు తీరిపోతాయి, మనకు అనుకున్నది జరుగుతాయి అమ్మ. జరుగుతాయి, ఎక్కడైనా జరుగుతాయి అమ్మ. నిన్ను ఎక్కడున్నా ఉన్న చోట్లనే నిన్ను అభిషేకిస్తాడు దేవుడు. అమ్మ, తమ్ముడు, నాన్న, నీ అభిషేకం దేవుడు నువ్వు ఉన్న స్థలంలోనే నిన్ను అభిషేకిస్తాడు. ఏంటంటే మన హృదయం బాగోవాలి, మన చేసే పనులు బాగోవాలి, మన క్రియలు నచ్చాలి దేవుడికి. అప్పుడు దేవుడు నువ్వు ఉన్న స్థలంలోనే నిన్ను అభిషేకిస్తాడు అమ్మ. అమ్మ, ఇప్పుడు పాట పాడుకుందాం. నీతిమంతుడా నీకు అభిషేకము, మంచివాడా నీకు అభిషేకము, నీతిమంతుడా నీకు అభిషేకము, మంచివాడా నీకు అభిషేకము. పరిగెత్తకు పరిగెత్తకు నీవయ్యా, ఉన్నానే స్థలములో అభిషేకము. పరిగెత్తకు పరిగెత్తకు నీవయ్యా, ఉన్నత స్థలములో అభిషేకము. నీతిమంతుడా నీకు అభిషేకము, మంచివాడా నీకు అభిషేకము. అమ్మా, నీతిమంతుడికి ఎప్పుడు అభిషేకమే, మంచివాడికి ఎప్పుడు అభిషేకమే. నువ్వు చేసే పని దేవుడికి నచ్చాలమ్మా. అమ్మ, నీ క్రియలు, నీతిమంతుడికి ఉన్న క్రియలు దేవుడికి నచ్చాలమ్మా. అమ్మ, దేవుడికి నచ్చినప్పుడు అమ్మ దేవుడికి నచ్చినప్పుడు అన్నీ మనకి ఇస్తాడమ్మా. అమ్మ, కీర్తనలో ఒకటి ఒకటిలో చూడండి, పాపుల మార్గంలో నడవద్దు, దుష్టుల ఆలోచనలో ఉండొద్దు. అమ్మ, అపహాసులు కూర్చున్న చోటలో మన కూర్చోరాదు.
దేవుడు ఎంత చెప్పాడు చూసారమ్మా. అమ్మ మనం దేవుడితో సహవాసం చేస్తే దేవుడు స్వభావాలు మనకు వస్తాయమ్మ. అమ్మ దావీదు గారిని ఆ గొర్రెలతో తిరిగిన దావీదుని అమ్మ మహారాజుగా అభిషేకించాడమ్మ. ఎంతో ఆనందంగా దీవించాడమ్మ. అమ్మ ఈ రోజుని నీ జీవితం నా జీవితం అమ్మ దేవుడు ఎన్నుకుంటున్నాడంటే మనకు నచ్చాలి అమ్మ. అప్పుడే అభిషేకం మనకి దేవుడు మనకిస్తాడు అమ్మ, మనకు ఆ అభిషేకం ఇస్తాడు అమ్మ. నేను గుత్తుందీపి గ్రామంలో అమ్మ ఎంతో నిందలు పడ్డాను, ఎంతో అవమానాలు పడ్డాను అమ్మ. ఏంటంటే తగువులు, గొడవలు, గొందలాటలు ఎన్నో. ఈడు మారతాడా, ఈడి జీవితం అంతే అని ఊరమ్మ. అమ్మ ఈ రోజుని అమ్మ దేవుడు ఏ ఊరిలో నింద మోచెను ఆ ఊరిలో అభిషేకము, ఏ ఊరిలో నింద మోచెను ఆ ఊరిలో అభిషేకము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము, పరిశుద్ధుడా నీకు అభిషేకము, సంపూర్ణుడా నీకు అభిషేకము. ఏ ఊరిలో నిందమోచెను ఆ ఊరిలో అభిషేకము. అలేలయా, అలేలయా. అమ్మ ఏ ఊరిలో నింద మోసానో అమ్మ ఆ ఊరిలో దేవుడు అభిషేకింతాడమ్మ. ఏంటంటే మన క్రియలు బాగోవాలి అమ్మ, మన పరుగులెత్తక్కర్లేదు ఎక్కడికి అమ్మ. మనం మనం ఉన్న చోటులోనే మన హృదయం బాగుంటే, మన క్రియలు బాగుంటే దేవుడు మనల్ని అభిషేకింతాడమ్మా. అభిషేకం మన దగ్గరికి వస్తుంది అమ్మ. సమూయేలు గారు దావీదు దగ్గరికి వచ్చింది అభిషేకం అమ్మ. దావీదు గారు వెళ్ళారా? దావీదుని ఎదుర్కొంటేనే అభిషేకం వచ్చింది. దేవుడు ఆజ్ఞాగితే అమ్మ ఎక్కడున్నా మనకు అభిషేకం దొరుకుతుంది. అభిషేకం పొందుకుంటాం మనం అమ్మ, ఎక్కడైనా పొందుకుంటాం అభిషేకం. అక్కైనా చెల్లెలార అభిషేకము అందులో మీరు ఉండాలమ్మా.
అక్కైనా చెల్లులార అభిషేకము అందులోని మీరు ఉండాలమ్మా. అన్నైనా తమ్ములార అభిషేకము మీరు పొందాలి అభిషేకము. అన్నైనా తమ్ములార అభిషేకము అందులో మీరు పొందాలయ్యా. అలేలయ్యా. అమ్మ అక్కైనా చెల్లైనా తమ్ముడైనా అన్నైనా అమ్మ మీ క్రియలు బాగుంటే అమ్మ, మీ సూపులు బాగుంటే, మీ నడక బాగుంటే అమ్మ, మీ హృదయం శుద్ధిగా ఉంటే దేవుడు మిమ్మల్ని అభిషేకింతాడమ్మా. అమ్మ గొప్ప దేవుడు దేవుడు అమ్మ. అమ్మ దేవుడు ఎంతకైనా అందరినీ దీవింతాడు అమ్మ. ఈ రోజుని మన జీవితం కంట అమ్మ యేసు ప్రభు వారికి అప్పచెప్పుకోవాలి. అప్పచెప్పుకున్నప్పుడే అమ్మ మనం దేవుడికి ఏదోటి మనం అర్పించుకోవాలి. అర్పించుకున్నప్పుడు దేవుడు పరలోకంలో ఉన్న తండ్రి, అయ్యో ఈ బిడ్డ నా కొరకు తీర్మానం తీసుకున్నాడు అని ఆ తండ్రికి తెలుస్తుందమ్మా. అమ్మ మనం ఈ రోజుని ఈ లోకంలో జీవితం అంటే సరిపోలేదమ్మా. అమ్మ లోకంలో జీవితం అంటే సరిపోలేదు అమ్మ. నా జీవితాన్ని అందరూ ఎరిగిన వారే అమ్మ. ఒకప్పుడు మునిగిపోని జీవితమేనది, మీకు అందరికీ తెలుసు. ఈ రోజున ప్రభువారు మరి ఎంతో మరి అతను మాట్లాడి అమ్మ ఆయన స్వరం విన్నా అమ్మ విన్నాను, ఆయన స్వరం విని నేను ఈ రోజుని చెప్పగలుగుతున్నాను అమ్మ. దేవుడు ఎంతో మహిమకరమైన దేవుడు అమ్మ. అమ్మ దేవుడు పాటలు రాయాలి, దేవుడు పాటలు నేర్చుకోవాలి, దేవుడు వాక్యం చదవాలి అమ్మ. బైబిల్ చదవాలి, ప్రతి బిడ్డలో బైబిల్ చదవాలి అమ్మ. అభిషేకం మనం ఎక్కడున్నా మనం పొందుకోగలుగుతాం అమ్మ. నీ ఇంట్లో మోకాళ్ళు వేసుకుంటే అమ్మ నిన్ను దేవుడు అభిషేకిస్తాడు. మనం నచ్చాలి, మన హృదయం నచ్చాలమ్మ దేవుడికి అమ్మ. ఇల్లు నీది కాదురా, ఊరు నీది కాదురా, కనురెప్ప పాటున ఏమౌనురా. ఇల్లు నీది కాదురా, ఊరు నీది కాదురా, కనురెప్ప పాటున ఏమౌనురా. ఆగార ఆరాటం పోరాటం దేనికయ్యా, భూలోకమిడిచి పోవాలయ్యా. ఆరాటం పోరాటం దేనికయ్యా, భూలోకం విడిచి పోవాలయ్యా. ఇల్లు నీది కాదురా, ఊరు నీది కాదురా, ఇల్లు నీది కాదురా, ఊరు నీది కాదురా, కనురెప్ప పాటున ఏమౌనురా. అమ్మా, ఈ లోకంలో బోలు సంపాదించేస్తాం, బోలు సంపాదించేస్తాం, కానీ ఏది మనతో రాదమ్మా, ఏది రాదు మనతో. కనురెప్ప పాటుని ఏమైపోద్దో తెలుదు అమ్మ. ఇల్లు కట్టుకోవచ్చు అమ్మ, ఇల్లు కట్టుకోలేక మనం ఉన్నంత వరకు. ఈ లోకం ఊరు అంటున్నామమ్మ, ఊరిలో కట. ఈ ఊర్లో మనం ఈ ఊర్లో ఉంటే జీవించేది ఏంటంటే ఉన్నంతకాలం సువార్త చెయ్యాలి అమ్మ. మనం ఉన్నంతకాలం గృహంలో చక్కటి నిద్ర, దేవుడు మనకి ఎండ తగలకుండా వర్షం తగలకుండా అమ్మ గృహాన్ని ఇస్తాడు దేవుడు. ఏంటంటే కొంతవరకే మనం ఇంట్లో ఆ ఇంట్లో ఉండాలంటే శాస్త్రం శాస్త్రంగా ఇల్లు అయినా ఇక్కడ ఉంటుంది, కానీ అమ్మ మనం ఉండం అమ్మ. మనం చేసే సువార్త అమ్మ కలకాలం ఇక్కడ ఉండిపోతుంది, కానీ మనం ఉండం అమ్మ. దేవదాసయ్య గారు చేసిన భక్తి ఈ రోజుని అమ్మ ప్రతి చోట చెప్పుకుంటున్నారు కదమ్మా. అతను ఎక్కడ ఉన్నారు ఇవాళ? దేవదాసయ్య గారు ప్రభువు గారి దగ్గర ఉన్నారు. ఏసన్న గారు ఎంతో భక్తి చేశారు, ఎంతో ఇదిగా దేవుళ్ళు ఎదిగారు. అతని పాటలంటే కడుపు నిండిపోతాయి అమ్మ. ఆయన పాటలు వింటే అమ్మ అమ్మ ఎక్కడ లేని ఉద్యోగం వస్తుందమ్మ. ఈ రోజుని ఏసన్న గారి కోసం అక్కడక్కడక్కడక్కడ ప్రతి మొత్తం ప్రపంచం అంతా సువార్త చేస్తున్నారమ్మ. ఏంటంటే అలా చేశారు, దేవుడి దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు అలా చేసిన భక్తి ఈ రోజుని మనం అందరూ చెప్పుకోగలుగుతున్నాం. దేవదాసయ్య గారు దేవుడి దగ్గర దేవుళ్ళు ఎంత ఎదిగారు, ఏసన్న గారు ఎంతో దేవుళ్ళు ఎదిగారు ఇవాళ మనం చెప్పుకున్నాం అమ్మ. మనం ఈ భూలోకం విడిచి వెళ్ళినప్పుడు అమ్మ ఉన్నవారు ఇక్కడ చెప్పుకోవాలి ఈ భక్తి, దేవుడు చేసిన భక్తి అమ్మ. దేవుడు మనల్ని అందరినీ దీ ఆశీర్వదింతాడు, ఉన్న చోటనే ఆశీర్వదింతాడు అమ్మ. ఈ మనం ఈ లోకంలో మన సువార్త చెయ్యాలి అమ్మ. కనురెప్పపాటున ఏమవుతుందమ్మా? ఈ రోజున అలాగే వెళ్తున్నారు, ఇలా మాయమైపోతున్నారు అమ్మ. ఇలాగ వస్తున్నారు, ఇలా మాయమైపోతున్నారు. భయంకరమైన రోగాలు అమ్మ, భయంకరమైన తాగులు తాగుతున్నారు, భయంకర విచ్చలవిడిగా తిరుగుతున్నారు అమ్మ చూసారమ్మా, ఏంటంటే ఈ లోకంలో తెలుసుకుని మనం జీవించాలి. పెద్దల మాట వినాలి. ఒకప్పుడు పెద్దలు చెప్తే ప్రతి ఒక్కరూ వినేవారు. అప్పుడు కాలం బాగుండేది. ఇప్పుడు ఒక పెద్దవాడు చెప్తుంటే ఎందుకు వినాలి, దేనికి వినాలి అంటున్నారు. ఇప్పుడు యవ్వన కాలంలోనే అమ్మ మరణాలు సంభవిస్తున్నాయి. మరణాలు సంభవిస్తున్నాయి కారణం ఏంటంటే మన క్రియలు బాగోక, మన నడక బాగోక. అమ్మ దేవుడు అమ్మ ఉగ్రహత కరుణ వచ్చిందంటే అమ్మ వేలాది మంది మట్టి గర్భంలో కలిసిపోరమ్మ. కానీ ఇవాళ మనం సజీవులుగా ఉన్నామంటే దేవుడి కృపే. మనం దేనికి సందే దేనికి అమ్మ మనం దేనికి ఎంత విలువైన వాళ్ళు మనం ఏం కాదు. కోటేశ్వరులు పోయి కోటేశ్వరులు పడగలెత్తిన వాళ్ళు పోయారమ్మ కరుణకి. అమ్మ ఈరోజు నువ్వు నేను సంజీవులుగా ఉన్నావంటే దేవుడి కృపేనమ్మా, దేవుడి పెట్టిన అమ్మ. దేవుని స్తుతించాలి మనం ఈరోజు ఉన్నంతకాలం దేవుని స్తుతించాలి అమ్మ. దేవుని స్తుతింతే మనకు దేవుడు ఎంతో ఆనందం, ఎంతో సంతోషం ఇస్తాడమ్మా. అమ్మ పెద్దల మాట వినాలి. పెద్దల మాట అప్పుడు వినేవారు. అప్పుడు ఏ ఉగ్రతలు లేవు, ఏ రోగాలు లేవు, ఏ తుఫాన్లు లేవు అమ్మ. ఇప్పుడు అటంటే ఇలా తుఫాను వచ్చేస్తుంది, ఎలాగంటే తుఫాను వచ్చేస్తుంది, ఎలాగంటే ఏదో భయంకరమైన అమ్మ భయంకరమైన ఉగ్రవ్యాధులు వస్తున్నాయి. ఏంటంటే పాపం, పాపం అమ్మ, పాపం ఎక్కువ అయిపోతుంది అమ్మ. దేవుళ్ళలోకి వెళ్తున్నారు కానీ దేవుడు చెప్పిన మాటలు వింటున్నారు కానీ అమ్మ అక్కడికక్కడే వదిలేస్తున్నారు. దేవుడు చెప్పిన ప్రతి మాట అమ్మ పొల్లుపోదు. భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు అమ్మ. నోవహు గారి కాలంలో ఆ కుటుంబానికి దేవుడు ఉగ్రహత వచ్చేస్తుంది, జలప్రభావం వచ్చేస్తుంది, నువ్వు వాడకట్టు అని చెప్పాడమ్మ నవాబు గారితో. నవాబు గారు ఏం చేశారు? దేవుడు ఆలోచనలో దేవుడు చెప్పిన మాటలు వాడ సిద్ధపరచుకున్నాడమ్మ. కుటుంబాన్ని అంతా రక్షించుకున్నాడు. దానితో పాటు జంతువుల్ని, పశువుల్ని, అన్నిటిని అమ్మ అందులోకి ఏవి ఎక్కాయి అన్నీ దీవించి బతికే అమ్మ, అన్నీ బతికే అమ్మ. నలభై రాత్రులు నలభై పొగళ్ళు అమ్మ వర్షం ఆకండ కొట్టింది, జలమయమైపోయిందమ్మా. నహూము గారు అప్పుడు ఆ కుటుంబాన్ని కాపాడుకున్నాడు. ఈరోజు దేవుడు చెప్పిన మాట మనం కట్టే ఇంటే మన కుటుంబాల కట్ట మనం రక్షించుకోగలుగుతామమ్మా. అమ్మ, దేవుడు ప్రతి మాట మనం వింటే, దేవుడి స్వరం మనం వింటే మన కుటుంబాల కట్ట మనం రక్షించుకోగలుగుతాం అమ్మ. మనం ఎక్కడికో పరుగులెట్టి ఎక్కడికో వెళ్ళి అభిషేకం పొందక్కర్లేదమ్మా. మన క్రియలు బాగుంటే, మన హృదయం బాగుంటే అమ్మ దేవుడు మన దగ్గరికి వచ్చి అభిషేకం ఇస్తాడమ్మా. నమ్మకమైన దాసుడా, నమ్మకమైన దాసురాలా అని మన మనల్నే పిలుస్తాడమ్మా యేసయ్య. అమ్మ, అలా పిలిచే బిడ్డల కింద మనం ఉండాలి అమ్మ. అక్కైనా చెల్లిలార అభిషేకము, అన్నలార తమ్ముళ్ళార అభిషేకము, అక్కైనా చెల్లిలార అభిషేకము, అన్నైన తమ్ముళ్ళార అభిషేకము, యేసయ్య ఇచ్చే అభిషేకము, యేసయ్య ఇచ్చే అభిషేకము. అక్కైన చెల్లులార అభిషేకము, అన్నలార తమ్ములార అభిషేకము, యేసయ్య ఇచ్చే అభిషేకము. అమ్మ, ఈ రోజుని మిమ్మల్ని దేవుడు దీవించిపోతున్నాడు, ఆశీర్వదించిపోతున్నాడు, అభిషేకం ఇవ్వబోతున్నాడు. దేవుళ్ళో నీతిమంతులుగా అమ్మ మనం జీవించాలి. మనం మంచిగా నలుగురికి సువార్త చేసే బిడ్డల కింద మనం ఉంటే దేవుడు మనల్ని అమ్మ ఆశీర్వదింతాడు. మరి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. మరో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల తండ్రి యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. అయ్యా చెప్పిన మాటలు తండ్రి, అయ్యా నిలబడింది నేనవుతే తండ్రి, మాట్లాడింది నీవే తండ్రి. పరిశుద్ధ దేవుడా తండ్రి, వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఒకప్పుడు నా జీవితం మునిగిపోని జీవితం తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా నీ వాక్యం నన్ను తేలదీసిన తండ్రి, నీ మాటలు నన్ను తేలదీసే తండ్రి, నీ మాటలు నన్ను బాగు చేసే తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా నీ మాటలు నన్ను నడిపించే తండ్రి యేసయ్య దేవ స్తోత్రం తండ్రి. అలా ప్రతి బిడ్డని నడిపించాలి, ప్రతి బిడ్డని తండ్రి అయ్యా దీవించి ఆశీర్వదించాలి తండ్రి. చూసి ప్రతి బిడ్డ సంతోషంగా ఆనందంగా తండ్రి దేవుడి కోసం తెలుసుకోవాలి. పరిగెత్తే బిడ్డల కింద తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా ఇంట్లో ఉంటే ఆ దేవుడు అభిషేకింతానంటున్నాడు తండ్రి. అయ్యా నీతిమంతులను అభిషేకింతానంటున్నాడు తండ్రి, మంచి వారిని అభిషేకింతానంటున్నాడు తండ్రి యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. అయ్యా చేసి ప్రతి పని మంచిగా దేవుడికి కనపడాలి తండ్రి యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. అయా దేవా ఈ ప్రార్థన పరలోక రాజ్యంలో చేర్చుకోమని నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.